ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నాలుగవ శ్లోకంలో ఉన్నటువంటి నామాల యొక్క విశేషమైనటువంటి విశ్లేషణను గురించి తెలుసుకుందాం. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణీ కనత్కోటీర మండిత. ఇవి శ్లోకంలో ఉన్నటువంటి రెండు పాదాలు. మొదటి పాదము చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. రెండవ పాదము కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. ఈ మొదటి పాదంలో నాలుగు నామాల అర్థము ఈ విధంగా ఉందన్నమాట. ఈ నామము చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అంటే ఈ నామం నుండి ముప్పై నాలుగు నామాలు అమ్మ స్థూల రూపవర్ణన ఉంటుందన్నమాట. త్రిపుర సుందరి అయిన అమ్మ మహాలావణ్య సేవధి కాబట్టి అమ్మ సౌందర్యము భావనాత్మకమైంది. అమ్మని భౌతిక స్త్రీ మూర్తులతో పోల్చితే మన ప్రయాణము ఇక ముందుకు సాగదు. అమ్మది శివశక్తి ఐక్య రూపం, అవ్యక్త రూపం. రూప భావన మన సౌకర్యం కోసం మాత్రమే. భాషపై అధ్యయనంలో మనకి ప్రారంభంలో అక్షరాలు దిద్దించడం లాంటిదనమాట. ఈ రహస్య సహస్రంలో మనం నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. కాబట్టి ఈ నామాల వివరణలో ఈ జన్మలో మనకి జన్మ ఇచ్చిన మన అమ్మని భావిద్దాం. అప్పుడు ఏ సమస్య ఉండదు. ఈ నామంలో అమ్మ తల వెంట్రుకల గురించి వివరణ ఉంది. చంపకము, పున్నగము, అశోకము, సౌగంధికము మున్నగు పువ్వుల సుగంధంతో అమ్మ వెంట్రుకలు ఉన్నాయి. రెండవ పాదము కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అంటే ఇది అమ్మ ధరించిన కిరీటము కురువిందములతో మనులతో అలంకరింపబడి బంగారంతో చేయబడింది. ఇప్పుడు చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అంటే సంపంగి, అశోక, పున్నాగ, చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగినది అమ్మ అని. ఇప్పుడు రెండవ పాదంలోని ప్రతినామం యొక్క అర్థం తెలుసుకుందాం. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అంటే కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత పద్మరాగాల వరుసల చేత ప్రకాశించుచున్న కిరీటముచే అలంకరించబడినది అని అర్థం వస్తుంది. ఇప్పుడు మొదటి పాదం చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అంటే శ్రీదేవి కేశ పాశములు సహజ గంధాలు కలవి కాబట్టి అవి తమ వాసనను చంపకాది పుష్పములను కొసంగవనియో ఆ పుష్పములను ఆమె ధరించుటచే వానికి శోభ కలిగిననియు భావం. అగ్నికుండము నుండి దేవి ఉద్భవించుటచే శిరస్సు మొదట కనిపిస్తుంది. సాధారణంగా దైవవర్ణనము పాదము నుండి శిఖాంతము వరకు చేయుట పరిపాటి. కానీ అమ్మ పుట్టుకలో శిరస్సు ముందు కనిపించుటచే శిరస్సు వర్ణన ఆరంభమైంది. పురుష సూక్తమున పురుషుని కూడా సహస్ర శీర్ష పురుష అని స్తుతించు సంప్రదాయము కనిపిస్తుంది.
అవతరణము చెందు దివ్యత్వము శిరస్సు నుండి పాదముల వరకు వర్ణించుట వేద సాంప్రదాయమని ఎరుగవలెను. చంపక, అశోక, పున్నాగములు సుగంధము పరిమళించు పుష్పాలు. అమ్మ రూపం యొక్క వర్ణనము పుష్పవర్ణనముతో ప్రారంభించబడింది. సర్వము పుష్పార్థము అని అగ్నిపురాణం తెలుపుతోంది. పై తెలిపిన పుష్పవాసనలతో ప్రకాశించుచున్న కేశములు కలది అని శీరోదయ సమయమున ధ్యానించాలి. పుష్పములకు పరిమళము అందించున్నది శ్రీమాతయే. అంటే పుష్పము యొక్క సుందర రూపము, సౌకుమార్యము అమ్మ రూపము కాగా అందలి సుగంధము అమ్మ సాన్నిధ్యమే అని తెలియవలెను. మానవులు పుష్పములను ధరించి శరీరమునకు సుగంధమునందింతురు. పుష్పములకే సుగంధములందించినవి అమ్మ శిరస్సునందలి కేశపాశములు. వికసించునది పుష్పం కాబట్టి సృష్టి పుష్పమునందుగల సర్వ సుగంధము అమ్మ అందించుచున్న సాన్నిధ్యమని తెలియవలెను. దీనిని ఆరాధించుట కారణంగా భక్తుని యందు కూడా అమ్మ సాన్నిధ్యం ఏర్పడి అతని నుండి సుగంధ వాసనలు వ్యాప్తి చెందుతున్నాయి. మహాత్ములున్న చోట ఇట్టి సుగంధ వ్యాప్తి విదితమే. ఆరాధనమున పుష్పమునకు సుగంధమునకు ఇట్టి ప్రత్యేక స్థానము కలదని తెలియవలెను. దేవి ఆశపాశముల సుగంధముననుభూతి పొందినవాడు అదృష్టవంతుడు. ఆ కేశ సమూహమందలి సువాసనతో ఏ పుష్ప సుగంధము సాటిరాదు. పరమేశ్వరి అగ్నికుండము నుండి ఆవిర్భవించింది కాబట్టి ముందుగా తలపైకి వచ్చింది. అందుచేతనే దేవిని వర్ణించేప్పుడు పాదాల దగ్గర నుండి కాక తల దగ్గర నుండి వర్ణించటం జరుగుతుంది. ఇక్కడ ముందుగా దేవి కేశాలను వర్ణించటం జరుగుతూ ఉంది. ఆ పరమేశ్వరి ఆవిర్భవించినప్పుడు దేవతలందరి శక్తులతోనూ ఆమె ఉద్భవించింది. అప్పుడు యామ్యేన చ భవన్ కేశ బాహవో విష్ణు తేజస అంటే యముని యొక్క తేజస్సుతో వెంట్రుకలు వచ్చినాయి. ఆ కేశాలు సంపంగి, అశోకము, పున్నాగము మొదలైన పూల వాసనలతో గుబాళిస్తూ ఉన్నాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దేవి ఆ పువ్వులను ధరించడం వల్ల వెంట్రుకలకు ఆ సువాసన రాలేదు. దేవి ధరించటం వల్లనే పూలకు ఆ వాసన వచ్చింది. అంటే దేవి కేశపాశములు సహజ సుగంధాలు. విశ్వరూప వర్ణనలో వనస్పతులే దేవి కేశపాశాలైనాయని చెప్పబడింది. దుర్వాసుడు శ్రీదేవి మహస్తుతిలో ఎనభై ఏడవ శ్లోకంలో దేవి కురులను శ్లాఘిస్తూ జాతీయ చంపక కుంద కేసరజో గంధోత్మిరత్మ్యతకీ నీపాశోక శిరీష ముఖ్య కుసుమై ప్రోప్తం సీతాధూపిత నీలాంగన తుల్యమత్త మధుప శ్రేణీవ వేణీతవ శ్రీమాతశ్రయతాం మదీయ హృదయో హృదయాంభోజం సరోజాలయే. అంటే ఓ తల్లి, సంపెంగ, మొగలి, మొల్ల, కడిమి, అశోక, దిరిసెన మొదలైన పూలు అలంకారములుగా కలిగి అగరు మొదలైన ధూపములు వేయబడి దట్టమైన నీలవర్ణము గల కాటుకతో సమానమైన తుమ్మెదల వరుస వల్లే ప్రకాశించే నీ కురులు నా హృదయ పద్మమును ఆశ్రయముగా చేసుకొని ఉండాలి. అంటే నీ యొక్క వేణిని నేను భావన చేస్తున్నాను అన్నాడు. సౌందర్యలహరిలో నలభై ఎనిమిదవ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ధునోతుధ్వాంతం న సులిత దళితే తీవర వనం శున శునస్తిబ్ధశక్రం చికుర నిరుకుంభం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసన్మ్యస్సిన్నన్యే వల మదనవాటి విటపినాం అని. అంటే తల్లి వికసించుచున్న నల్ల కలువల తండమును దీటుగా చేసుకున్నది. కారు మబ్బుల వలె దట్టమైన చిక్కనైన నునుపైన సుగంధి తైలముతో కూడుకున్న దానిలాగా మెత్తదనము కలది అగు నీ కురుల జడ మా అజ్ఞానాన్ని పోగొట్టుగాక. అమ్మా, నీ కేశపాసం యొక్క సహజ సౌరభమును ప్రాప్తించుటకు దేవేంద్రుని నందనోద్యానమందలి కల్పవృక్షముల పుష్పములు నీ కేశ సముదాయమును ఆశ్రయించి ఉన్నాయి. పంచదశి మహామంత్రంలో మూడు భాగాలున్నాయి. వాటిని విడివిడిగా మూడు కూటములు అంటారు. అవి వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి. మానవదేహం కూడా ఈ రకంగానే మూడు కూటములుగా విభజించబడింది. అందులో తల భాగాన్ని వాగ్భవ కూటమి అంటారు. హోమకుండం నుంచి వచ్చేటప్పుడు ముందుగా వాగ్భవ కూటమి ఆవిర్భవించింది. చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక అనే నాలుగు రకాల సువాసనలు గల పుష్పాలు ఆమె జుట్టును అలంకరించాయి. కానీ ఈ పువ్వుల వల్ల ఆమె జుట్టుకు సువాసన రాదు. అయితే ఈ పువ్వులు ఆమె జుట్టు నుండి సువాసనను పొందుతాయి. ఆమె జుట్టు ఎల్లప్పుడూ తీపి వాసనతో ఉంటుంది. నీ దట్టమైన జిడ్డుగల మరియు మృదువైన జుట్టు జడ వికసించిన నీలి కమలాల సమూహాన్ని పోలి ఉంటుంది. మా అజ్ఞానాన్ని తొలగిస్తుంది. వాలా యొక్క శత్రువు తోటలోని చెట్ల పువ్వులు వాటి సహజ సువాసనను పొందేందుకు అందులోనే ఉంటాయని నేను భావిస్తున్నాను. తడి ఆమె కరుణను సూచిస్తుంది మరియు మృదుత్వం ఆమె మాతృత్వాన్ని సూచిస్తుంది. ఈ వర్ణనల వెనుక ఉన్న ఆలోచన ఏంటంటే, ఆమె జుట్టు అజ్ఞానాన్ని పారద్రోలినప్పుడు, అంటే బ్రహ్మాన్ని గ్రహించడంలో జ్ఞానం అత్యున్నతమైనదిగా పరిగణించబడుతుంది.
ఆమె పూర్తి రూపం ఆమె భక్తులకు ఏమి చేయగలదు? ఈ నాలుగు తీపి వాసన గల పువ్వులు అంతఃకరణంలోని నాలుగు మోసపూరిత భాగాలను సూచిస్తాయి. అవి మనస్సు, బుద్ధి, చైతన్యం మరియు అహంకారం. అమ్మవారి కేశ సౌందర్యం మనసులో తలుచుకొని నమస్కరించి ఈరోజు ఈ నామాన్ని స్మరించండి. వీలున్న వాళ్ళు కాసేపు ఈ నామంతో అమ్మవారి కేశాలను ఊహించుకుంటూ నామస్మరణ చేస్తూ ధ్యానం చేయండి. ఓం శ్రీమాత్రే నమః. తర్వాత పాదము కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అంటే కామము, అనురాగము మొదలైన గుణములు కల మనులను కురువిందమనులు అంటారు. ఈ మణులన్నీ రావణగంగ అను నదీ తీరంలో దొరుకుతాయి. ఆ నదిలో దొరికే సౌగంధికము, కురువిందము, స్ఫటికము నుండి పుట్టిన వాటిని మణులు అంటారు. వీటిలో కురువిందముల నుండి పుట్టినవి పద్మరాగమణులు. ఈ మణులు మంకెన పువ్వు, దాసాని పువ్వు, రక్తవర్ణము, దానిమ్మ గింజల రంగులో ఉంటాయి. ఈ రకంగా కురువిందముల నుండి పుట్టిన మణులు శ్రేష్టమైనవి, స్వచ్ఛమైన కాంతి గలవి. స్ఫటికముల నుంచి పుట్టిన వాటికి ఈ లక్షణాలు ఉండవు. ఈ విషయాలన్నీ గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. పరమేశ్వరి యొక్క కిరీటము పద్మరాగమణులతో ప్రకాశిస్తూ ఉంది. ఆ మణుల యొక్క ఎరుపుదనము భక్తుల యొక్క భక్తిని ప్రవర్తిల్ల చేస్తుంది. అమ్మవారు ఎరుపు రంగులో ఉంటుంది, ఎర్రని వస్త్రాలు ధరిస్తుంది, ఎర్రని పూలు ధరిస్తుంది. ఆమె కిరీటంలోని మణులు కూడా ఎరుపు రంగు గలవే. కురువిందమణులు రెండు పదాలు కావు, అవి ద్వంద్వ సమాసము అంతకన్నా కాదు. అలా ఎవరైనా చెప్పినట్లయితే వారికి రత్నోత్పత్తిని గురించి తెలియదు అని చెప్పాల్సి ఉంటుంది. మాణిక్యములు నాలుగు రకాలు. అవి దొరికే ప్రదేశాన్ని బట్టి ఈ విభాగం చేయబడ్డది. వీటిలో సింహళంలో దొరికేవి పద్మరాగాలు, ఇవి శ్రేష్టమైనవి. కొల్హాస్తురమునందు దొరికే పద్మరాగాలు కొద్దిగా పసుపు రంగు కలిగి ఉంటాయి. ఆంధ్ర దేశంలో దొరికే వాటిని సౌగంధికాలు అంటారు. ఇవి మధ్య రకానికి చెందినవి. తుంబురమున దొరికేవి కొద్దిగా నీలరంగులో ఉంటాయి. ఇవి తక్కువ జాతివి. కామానురాగ కురువిందజేషు యాస్తాన తాద్భక్ స్ఫటికోద్భవేషు మాంగళ్యయుక్తాన్ హరిభక్తిదాశ్చ వృద్ధి ప్రదాస్తే స్మరణాధ్రువంతి. అంటే కామము, అనురాగము అనే గుణాలు కలవి కురువిందములు. వాటి నుండి పుట్టిన మనుల చేత అలంకరించబడిన కిరీటము గలది ఆ దేవి. అటువంటి పరమేశ్వరిని ధ్యానించుట సర్వమంగళప్రదం. పరమేశ్వరి కిరీటంలో పొదగబడినవి మణులు కాదు, మణులని భ్రమింపచేసే ద్వాదశాదిత్యులు అంటారు. శంకర భగవత్పాదులు తమ సౌందర్యలహరిలోని నలభై రెండవ శ్లోకంలో గతైర్మాణిక్యత్వం గగనమణిభి సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీరయతి యః స నీడే యాచ్ఛాయాచ్చురణశబలం చంద్రకస చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషిణాం. అంటే హిమవంతుని పుత్రిక వగు ఓ తల్లి, ఆకాశంలో ప్రకాశించే ద్వాదశాదిత్యులనబడే మాణిక్యములచే కూర్చబడి తయారు చేయబడినటువంటిదైన నీ బంగారు కిరీటమును ఎవడు వర్ణించుచున్నాడో అతడు నీకు పాపట బొట్టుగా ఉన్న చంద్రరేఖను గాంచి అది ఇంద్రధనుస్సే అని భ్రమిస్తాడు. కిరీటంలోని ఎర్రని కాంతులు గాయత్రి వర్ణ ద్యోతకము అని కొందరు చెబుతారు. కాగా గుంటూరు శృంగేరి శ్రీ విరూపాక్ష పీఠ వ్యవస్థాపకులైన శ్రీ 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 కళ్యాణానంద భారతి ఈ కాంతులు శ్రీకళాయంత్రంలోని అనేక వృత్తాలని తెలుపుతాయి అంటారు. పద్మరాగమణులతో కూడి ప్రకాశించు కిరీటముచే నొప్పునది శ్రీలలిత అని భావం. ఈ మణుల కాంతి భక్తుల భక్తి ప్రవృత్తులను వృద్ధి గావించునని తెలియవలెను. గాయత్రీ ప్రార్థనమున కూడా ఇట్టి మణుల కాంతిని ఆరాధించు సాంప్రదాయం ఉంది. గాయత్రీ జపము చేయుటకు ముందు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ, ఛాయ వర్ణములను ధ్యానించుట ఇందుకే. ఇట్లు ధ్యానించుటచే భక్తి ప్రపత్తులు వృద్ధి పొంది మంత్రజపమున మనస్సు కాంతులకు ఆకర్షించబడి రక్తి చెందును. కురువింద శిలల నుండి పద్మరాగ మణులు పుట్టును. కురువింద స్ఫటికములు నది లోపల నుండి శిలలు. ఆ శిలల గర్భము నుండి మణులు ఉద్భవించును. ఈ మణుల కాంతి సూర్యకాంతి వలెను, చంద్రకాంతి వలెను, కెంపు, నీలము, పచ్చల కాంతి వలెను మెరుస్తూ ఉంటాయి. ఈ కాంతి అనురాగప్రదం, మనస్సునకు ఆహ్లాదం కలిగించి బుద్ధి అనడి వెలుగు లోకంలోకి అవి మనస్సును ఆకర్షింపగలవు. ఇది కారణముగా దేవతా శిరస్సులను అలంకరించు మణిమయ కిరీటములను ధ్యానించు సత్సాంప్రదాయం ఏర్పడింది. మణుల కాంతి స్ఫటిక శిలల నుండి పుట్టుటచే శుభమైన అనురాగం కలిగించును. కామగుణము వానికి లేదు. వానిని స్మరించుట వలన భక్తి వృద్ధి చెందుతుంది. ఇట్టి మణుల పంక్తిచే ప్రకాశించు కిరీటముతో శ్రీదేవి అలంకరింపబడి ఉన్నదని ఈ నామం తెలుపుతోంది. శుద్ధమైన స్ఫటికముల నుండి వ్యక్తమగు సప్తవర్ణములు కలిగిన సూర్యకాంతియే స్ఫటికమునకు గల స్పష్టత వలన వాని నుండి కాంతి ప్రకాశం కలుగుతూ ఉంది. సాధకుడు నిర్మలమైన మనస్సుతో కాంతిని ధ్యానం చేయుటచే తన నుండి కూడా అట్టి కాంతులు ప్రకాశితం లగును. సూర్యుడు ఆత్మకు ప్రతీక.
ఆత్మశుద్ధమగు మనసేంద్రియ శరీరముల నుండి ప్రకాశించుటయే స్ఫటిక శిలల నుండి వికసించు కాంతులుగా తెలియవలెను. ఈ నామమున వర్ణముల ధ్యానము ప్రత్యేకంగా ప్రతిపాదించబడింది. ఈ ధ్యానము మనస్సును భక్తి యందుంచి రక్తి కలిగించును. కురువింద అనేది అరుదైన ఎరుపు రంగులో ఉండే మాణిక్యం. ఈ ప్రత్యేకమైన మాణిక్యము విష్ణువు పట్ల ప్రేమ, సంపద మరియు భక్తిని పెంచుతుందని చెప్తారు. ఈ మాణిక్యాలు ఆమె కిరీటాన్ని అలంకరిస్తాయి. ఈ ఎర్ర కిరీటంతో ఆమెను ధ్యానించినప్పుడు ఆధ్యాత్మికత మరియు శ్రేయస్సు పెరుగుతాయి. సౌందర్యలహరి నలభై రెండవ శ్లోకంలో ఇలా అంటుంది: నీ బంగారు కిరీటాన్ని కీర్తించేవాడు పన్నెండు సూర్యులతో రత్నాలుగా పన్నెండు సూర్యులతో అంటే పన్నెండు ఆదిత్యులు ద్విదాసి ద్విదాసిద్యుతులు. ప్రతి ఆదిత్యుడు ఒక సౌర మాసాన్ని సూచిస్తాడు. రత్నాలుగా రూపాంతరం చెంది చంద్రుని అంకె ఇంద్రుని విల్లు మాత్రమే అనే ఆలోచనను ఎందుకు ఏర్పరచడు? శ్రీశక్తి మహిమ్న కూడా ఆమె కిరీటాన్ని వర్ణిస్తుంది. ఈ నామంతో నమస్కరించేటప్పుడు కురువిందమణి శ్రేణి గణత్కోటీర మండితాయే నమః అని నమస్కారం చేయాలి. పద్మరాగ మణులతో కూడి ప్రకాశించు కిరీటము చే నొప్పునది శ్రీలలిత అని భావం. ఈ మణుల కాంతి సూర్యకాంతి వల్లే, చంద్రకాంతి వల్లే, కెంపు, నీలిమ, పచ్చల కాంతుల వల్లే మెరుస్తూ ఉంటుంది. ఈ కాంతి అనురాగప్రదము, మనసున ఆహ్లాదం కలిగించి బుద్ధి అనే వెలుగు లోకంలోకి అవి మనసును ఆకర్షిస్తాయి. ఈ కారణంగా దేవతా శిరస్సునందు అలంకరించు మణిమయ కిరీటాలను ధ్యానించు సాంప్రదాయము ఏర్పడింది. ఈ మణుల కాంతి శుభమైన అనురాగాన్ని కలిగిస్తుంది. కామగుణము వీటికి లేదు. ఆ మణులను అమ్మవారు ధరించినది ధ్యానించుట వలన భక్తి వృద్ధి చెందుతుంది. ఇట్టి మణులు పంక్తిచే ప్రకాశించు కిరీటంతో శ్రీదేవి అలంకరించి ఉన్నది అని ఈ నామానికి అర్థం. నిర్మలమైన మనస్సుతో అమ్మవారి కిరీట కాంతులను ధ్యానించువారు అట్టి కాంతుల ప్రకాశితములవుతారు. సూర్యుడు ఆత్మకు ప్రతీక. ఆత్మశుద్ధమగు మనసేంద్రియ శరీరాల నుండి ప్రకాశించుటయే స్ఫటిక శిలల నుండి వికసించు కాంతులుగా తెలియవలెను. ఈ నామాన వర్ణము అనగా రంగులు ప్రత్యేకంగా ప్రతిపాదించబడ్డాయని చెప్పుకున్నాం. ఈ ధ్యానము మనస్సును భక్తి యందుంచును. అమ్మవారి కిరీటం నందు ఉన్న మణిమాణిక్యాలను, వాటి నుండి వచ్చిన కాంతిని మనము ధ్యానం చేయాలి. ఇది ధ్యానం చేయడం వలన ఫలితం ఏంటి అంటే, ఉద్యోగాలు చేసేవారికి తన సాటి వారిలో గుర్తింపు లేదనే భావన ఉన్నవారు మంత్రాన్ని నిత్యం తొమ్మిది సార్లు జపిస్తే అద్భుతమైన గుర్తింపు, కీర్తి లభిస్తాయి.
పదోన్నతి అంటే ప్రమోషన్ కోరుకునేవారు ఆరు నెలలు ఈ మంత్రం రోజు ఇరవై ఏడు సార్లు చొప్పున చేస్తూ అమ్మవారి విగ్రహానికి ఆవు పాలు నివేదన చేస్తే చేసి వాటి ప్రసాదాన్ని స్వీకరించాలి. తప్పక విజయం లభిస్తుంది. అన్నింటికన్నా మోక్షము చాలా గొప్ప పదవి. ముక్తి కోరుకునేవారు ఈ మంత్రాన్ని నిత్యము పదకొండు సార్లు జపిస్తే చాలు, మోక్షము కరతలామలమవుతుంది. కుజదోషం ఉండేవారు ప్రతి మంగళవారం ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తే సంపూర్ణంగా దోషం తొలగిపోతుంది. వేళకి ఆహారం లభించే యోగం లేనివారు దీన్ని నిత్యం ఇరవై ఏడు సార్లు జపిస్తే ఆహార యోగం లభిస్తుంది. ఏమని జపించాలంటే ఈ మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండితాయే నమః అని జపించుకోవాలి. రేపు ఇంకొక నామంతో వస్తాము, తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇట్లు గురు పదరేణువు.